బుఖారీ రెండు వందల యాభై తొమ్మిదవ హదీసు. అమ్మ ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా వారు తెలియజేస్తున్నారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మేరాజు యాత్ర వెళ్ళి వచ్చిన తర్వాత కొంతమంది సహచరులు అమ్మ ఆయిషా రదియల్లాహు అన్హా దగ్గరకు వచ్చారు. వచ్చి, విశ్వాసుల తల్లి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మేరాజు యాత్ర వెళ్ళినప్పుడు అల్లాను చూశారా అని అడిగారు. అప్పుడు అమ్మ ఆయిషా రదియల్లాహు అన్హా వారు అన్నారు, ఎవరైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాను చూశారు అని అంటారో వారు అల్లాపై అబద్ధాన్ని అంటగట్టినట్లే. ఎందుకు? లా తుద్రికుల్ అబసార్. ఏమంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా? ఏ కన్ను ఆయన్ని ఇంతవరకు చూడలేదు, ఏ కన్ను ఆయన చూడలేదు, ఏ చూపు ఆయన చూడలేదు. వహువ యుద్రికుల్ అబ్సార్, ఆయన మాత్రం అందరినీ చూడగలడు. వహువల్ లతీఫుల్ ఖబీర్, ఆయన అతి సూక్ష్మగ్రహి, ప్రతి చిన్నదాన్ని కూడా ఆయన చూడగలడు, ఆయన్ని ఎవరు చూడలేరు. సరే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటే చూడలేదు, మరి ఇబ్రాహీం అలైహిస్సలాం వారు కూడా చూడలేదా? చూడలేదా? మరి దైవదూతలు కూడా చూడలేదా? మరి దైవదూతల నాయకుడు జిబ్రీల్ అలైహిస్సలాం వారు కూడా అల్లాని చూడలేదా? సింహాసనాన్ని మోసే దైవదూతలు కూడా చూడలేదా? సంశయంలో ఉన్నారు చాలా మంది. ఎవరో ఇద్దరు ముగ్గురు చూడలేదు చూడలేదు అంటున్నారు, కానీ మిగతా వాళ్ళు సంశయంలో ఉన్నారు. సోదరులారా, ఎవ్వరు చూడలేదు, మానవులు కానీ, జిన్నాతులు కానీ, దైవదూతలు కానీ, చివరికి సింహాసనాన్ని మోసే దైవదూతలు కూడా అల్లాను చూడలేదు. ఎవరైనా అల్లాను చూశారు అని అంటే అతను అబద్ధీకుడు, గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? ఈ మాట ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? అమ్మ ఆయిషా రది అల్లాహు అన్నవారు అంటున్నారు, ఎవరైనా అల్లాను చూశారు అని అంటే అతను అల్లాపై అబద్ధాన్ని అంటగట్టిన వాడు అని చెప్పారు. అర్థమైందా? కావున అల్లాని ఎవరు చూడలేదు. కానీ ఈ సూఫీ గురువులు కొంతమంది ఈ మేరాజున్ నబీ పండుగ రోజున ఇలాంటి బోధనలు చేస్తూ ఉంటారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాను చూశారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం రాకను చూసి అల్లా తన తేజస్సునంత తొలగించాడు, ప్రవక్త వారికి దర్శనమయ్యాడు అని అంటారు. వాళ్ళు పచ్చి అబద్ధికులు, ఈ బోధనలు చేస్తున్నటువంటి వాళ్ళు. తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మేరాజు రాత్రి అల్లా వద్దకు చేరుకునేందుకు తమ కాళ్ళ నుండి చెప్పులను తీయబోతే అల్లా సుబ్హానహు వ తఆలా, ఓ ప్రవక్త చెప్పులను తీయొద్దు, అలాగే రండి అని ఆహ్వానించాడంట. చూసారా, ఇది ఎంత కట్టుకథ చూడండి. ప్రవక్త గారు చెప్పులతో వెళ్ళబోతా ఉంటే మీరు చెప్పులు తీయొద్దు, అలాగే రండి అని అల్లా ఆహ్వానించాడంట.
పోనీ ఎక్కడుందో ఏమని చెప్పారా? ఖురాన్లో పలానా సూరాలో పలానా ఆయతులో ఉందని చెప్పారా? లేదు. పోనీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు బోధిస్తుంటే పలానా సహాబీ విని రాశారు, పలానా బుఖారీలో ఉంది, ముస్లింలో ఉంది, తిర్మిజీలో ఉంది అని ఏమైనా రాశారా? వీళ్ళు చెప్పే కట్టుకథలకు తోక తొండము ఏమీ ఉండదు. అడ్డగోలుగా పిట్ట కథలన్నీ చెబుతా ఉంటారు ఈ దర్గాల దగ్గర. అర్థమైందా? ఇలాంటి వాటిని నమ్మితే సోదరులారా మీరు గుమ్రా అయిపోతారు. తర్వాత ఇంకా ఏమంటున్నారు? మేరాజు రాత్రి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాను స్వయంగా చూశారు. మరియు అల్లా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మధ్యన ఆలింగనం చేసుకునేంత వ్యత్యాసం మాత్రమే మిగిలి ఉంది. అంటే అల్లా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఇద్దరు ఆలింగనం చేసుకునే అంత గ్యాప్ మాత్రమే ఉందంట. ఇవి పిట్టకథలు. ఇవన్నీ కూడా నిరాధారమైనటువంటి వీళ్ళ నోటి వాగుడు తప్ప ఇవి హదీసులు కాదు, ఎలాంటి ప్రామాణికత వీటికి లేదు. ఇంకా ఏమంటున్నారు? అల్లా సుబ్హానహు తాలా తన తెరను తొలగించారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాను చూశారు. చూస్తే అల్లా కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి లాగానే ఉన్నాడు, సేమ్ అంతా. అస్తగఫిరుల్లా. చూశారా ఎంత కట్టుకథలు? ఇవన్నీ ఎవరు రాశారు? ఈ దర్గాల దగ్గర ఉంటారు కదా పని బాటలేని వాళ్ళు, ఒక్కాకు నవ్వులుతా, పానపరాకు నవ్వులుతా, ఈ నెమిలికలు పట్టుకొని ఈ మంత్రాలు తంత్రాలు వేసుకుంటా ఉంటారు కదా, బేవర్సుగా ఉంటారు, ధర్మాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు ముస్లింలందరినీ. వాళ్ళు ఆ శైతానుగాలు రాసే కథలు ఇవన్నీ కూడా. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అమోఘమైనటువంటి దివ్య తేజస్సులతో వెలిగిపోతూ ఉంటాడు. ప్రవక్త మూసా అలైహిస్సలాం వారు అన్నారు, అల్లా నేను ఒక్కసారి నిన్ను చూస్తాను ప్రభు అన్నారు. అల్లా తాలా ఏమన్నాడు? నన్ను చూడలేవు మూసా అని అన్నారు. లేదల్లా నేను ఒక్కసారి చూస్తానని చెప్పేసి అన్నారు. సరే, కనబడుతున్నటువంటి పర్వతాన్ని నువ్వు చూడు, అది గనక యథాస్థితిలో ఉంటే గనక నన్ను చూడగలుగుతావని అంటారు. అల్లా సుబ్హానహు వతఆలాకు ఉన్నటువంటి దివ్య తేజస్సులలో ఒక్క తేజస్సు, ఒక్క నూరు, ఒక్క వెలుగు వెళ్ళి ఆ పర్వతం మీద పడుతుందో ఆ పర్వతం భస్మం అయిపోతుంది, బూడిదైపోతుంది పర్వతం. మూసా అలైహిస్సలాం వారు కళ్ళు తిరిగి పడిపోతారు. అలాంటిది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూశారంట, ఆయన కూడా మూసా అలైహిస్సలాం వారి లాగానే ఉన్నారంట. ఇది కదా ఓవర్ యాక్షన్ అంటే. ఇలాంటి ఓవర్ యాక్షన్లే ఉంటాయి ఈ దర్గా వాళ్ళ దగ్గర, ఏముండవు ఇంకా, ఇలాంటి ఓవర్ యాక్షన్లే ఉంటాయి. మేరాజు నబీ పండుగ యొక్క ఘనత గురించి చెబుతూ ఇవన్నీ కట్టుకథలు చెబుతా ఉంటారు వాళ్ళు. ఏమండి, నమ్ముదామా? నమ్మితే గనక మనం కూడా వాళ్ళతో పాటు డైరెక్ట్ జహన్నమే. అర్థమైందా? సో కాబట్టి ఇలాంటి వారు చెప్పేటటువంటి మాటలను విశ్వసిస్తే గనక ఖచ్చితంగా మార్గ భ్రష్టత్వానికి గురైనట్టు సోదరులారా. అందుకోసమే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. బుఖారీ మూడు వేల నూట ఎనభై తొమ్మిదవ హదీసులో అని అంటున్నారు, మరియం కుమారుడైనటువంటి యేసుని ఏ విధంగా క్రైస్తవులు పొగిడి దేవుడి స్థానంలో యేసుని తీసుకెళ్లి పెట్టారు, నా విషయంలో ముస్లిములారా మీరు ఇలా చెయ్యకండి, నన్ను హద్దులు మీరి పొగడకండి, నేను మానవుణ్ణి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు సోదరులారా. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, మరియము కుమారుడైనటువంటి యేసును పొగిడిన విధంగా నన్ను పొగడకండి, నేను అల్లా దాసుడను మాత్రమే, మీరు అల్లా దాసుడు ముహమ్మద్ అనండి చాలు అని అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. కాబట్టి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎవరండి? మానవులు. అర్థమైందా? మానవుల్లో ఉత్తమమైనటువంటి వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహ్ యొక్క రసూల్, నబీ. అర్థమైందా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంతిమ దైవ ప్రవక్త.